హాయ్ అండి, welcome to our channel. ఈరోజు కోడిగుడ్డు పచ్చి రొయ్యల కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో చూసేద్దాం. కావలసిన పదార్థాలు: అర కేజీ పచ్చి రొయ్యలు బాగా కడిగి శుభ్రం చేసుకున్నవి, రుచికి సరిపడా ఉప్పు, పసుపు, 1 స్పూన్ కారం, 4 ఉడకబెట్టిన కోడిగుడ్లు, 4 ఉల్లిపాయలు ముక్కలుగా కట్ చేసుకున్నవి, 3 పచ్చిమిరపకాయలు పొడుగ్గా కట్ చేసుకున్నవి, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా 1 స్పూన్, కొత్తిమీర కొద్దిగా, ఆయిల్ 4 స్పూన్లు. ముందుగా పచ్చిరొయ్యల్ని శుభ్రంగా కడుక్కొని అందులోనే ఉప్పు, పసుపు, అలాగే కారం వేసుకొని బాగా కలుపుకొని ఒక అరగంట పాటు మ్యారినేట్ చేసుకోండి. ఇలా కలిపి పెట్టుకోవడం వల్ల రొయ్యకి ఉప్పు కారం బాగా పడుతుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోండి. ఈ కర్రీకి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోండి. అలాగే ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని బాగా కలుపుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది మొత్తం పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా ఉప్పు, కారం, పసుపు వేసి మ్యారినేట్ చేసుకున్న పచ్చిరొయ్యల్ని అందులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. రొయ్యలు బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. రొయ్యల్లో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుందండి, అందుకే సిమ్లో పెట్టి రొయ్యల్లో వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అందులో ముందుగా ఉడికించి పెట్టుకున్న కోడిగుడ్లను కూడా వేసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు అందులో ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకొని వాటర్ మొత్తం ఎగిరిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అందులోనే మనకి రుచికి సరిపడా గరం మసాలా కూడా వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని కూర మొత్తం దగ్గరికి అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. కూర బాగా దగ్గరికి అయిన తర్వాత అందులోనే కొద్దిగా కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకొని ఇంకొక 5 నిమిషాలు మగ్గించుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక బౌల్లో తీసుకొని అన్నంతో కానీ రోటీతో కానీ సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కోడి గుడ్లు పచ్చిరొయ్యలు రెడీ అయిపోతుందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి.